బైడికి రావాలి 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 బైడికి రావాలి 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 అసైన్‌మెంట్ కూల్ మాకి వాలే మాకి వాలే కూల్ మాకి వాలే పార్టీ మాక తక్కాలే తక్కాలే అని నిర్మమన్ బైడికల భూమి మాకొచ్చే వరకు పోరాటం చేస్తావు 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 ఇక్కడ తిరిగి జే మాకొచ్చే వరకు పోరాటం కొనసాగిస్తావు కొనసాగిస్తావు వస్తాయి సాంపున సాగిస్తావు సాగిపోండి సాగిస్తావు ఇక్కడ తెలంగాణ దనమ మనం بولم کے ఇవ్వాలి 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 అసైన్మెంట్లు అక్రమంగా రిసీవ్ చేసుకున్న వాళ్ళని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి రైతుల భూములు అక్రమంగా లాక్కున్న వాళ్ళని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి వెంటనే ఎంఆర్ఓలను ఇక్కడ ఉన్నటువంటి అక్రమంగా రిసీవ్ చేసిన ఆ ఎంటర్ అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి సస్పెండ్ చేయాలి ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలి అక్రమంగా రిసీవ్ చేసిన ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేయాలి వెంటనే కలెక్టర్ గారు స్పందించాలి స్పందించాలి అసైన్మెంట్ కలెక్టర్ గారు ఏమైనా తిరిగి ఇవ్వాలే ఇవ్వాలి ఇవ్వాలి జిందాబాద్ పూరేటిపల్లి దళితుల ఐక్యత జిందాబాద్ పూరేటిపల్లి దళితుల ఐక్యత రావాలే ఎంఆర్ఓ తిరిగి మాత్ర దగ్గర రావాలి బయటికి రావాలే ఎంఆర్ఓ బయటికి ఎండని రావాలి మనం జడ్చర్ల గ్రామంలో జడ్చర్ల యొక్క మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం ఉద్దేశం ఏంటంటే గత రెండు వందల సంవత్సరాల పైగా మనం భూములను మన మన యొక్క భూములు మన తాత ముత్తాతల నుంచి ఒక నలభై ఐదు ఎకరాలు సుమారు నలభై ఐదు ఎకరాల భూములను మనం సొంతంగా చేసుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి భూములను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కలెక్టర్ ఆఫీసులో కొంతమంది భూ కబ్జాదారులు మేనేజ్మెంట్ చేసి సర్వే నెంబర్ తారుమారులు చేసి బై నెంబర్లు వేసి మా అసైన్మెంట్ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది అట్లాంటి రిజిస్ట్రేషన్ భూము అసైన్మెంట్ భూములు అమ్మడం కొనడం లేదని చెప్పి ఈరోజు గవర్నమెంట్ జీవోలు ఉన్నాయి అయినప్పటికీ రిషి చేస్తుంటే మా సీనియర్ అడ్వకేటు సంగమేశ్వర గారు హైకోర్టులో వెళ్ళి మా భూ బాధితుల తరఫున పోరాటం చేసి అక్కడ పిటిషన్ వేస్తే అక్కడ భూములను అమరాదు కొనగానని హైకోర్టు నుంచి ఒక స్టే ఆడర్ వచ్చింది ఆ స్టే ఆడను కూడా పక్కకెట్టి అక్రమంగా భూ కబ్జాదారులు కోటేశ్వర్లు డబ్బున్నటువంటి వాళ్ళు ఈ మాదిలకు నోట నాల్కే లేదని వీళ్ళు పేదలని వీళ్ళు చాలా అమాయకులని వీళ్ళు తిరుగుబాటు చేయలేరని వీళ్ళు తిరిగి భూములు మా దగ్గర లాక్కోలేరని చెప్పి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులతోటి కొంతమంది చేతులు కలుపుకొని హైదరాబాద్లో ఏసీ రూమ్లో కూర్చున్నటువంటి భూ కబ్జాదారులు భక్తులు ఉన్నటువంటి వాళ్ళు కోటేశ్వర్లు మా పేదల యొక్క దళితులకు కనబడి దీన్ని ప్లాట్టింగ్ చేసి పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థకు అమ్ముకోవాలని చెప్పి ఆదిత్య హెల్త్ కేర్ అనే ఒక సంస్థకు తాకట్టు పెట్టే ప్రయత్నం చేశారు ఆ ప్రయత్నాన్ని వెంటనే విరమించుకోవాలి ఆ రిజిస్ట్రేషన్ వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు మొదటిసారిగా మన యొక్క జచ్చర్ల యొక్క తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నాం ఈ తహసీల్దార్ గారికి భూరెడ్డిపల్లి గ్రామానికి వచ్చి మొత్తం భూము సర్వే చేసి మా తిరిగి మా కుటుంబాలకు మా భూములు ఇస్తే సరే సరే లేదంటే గత పదిహేను రోజుల సంది మీకు మీకు అవకాశం ఇస్తాం భవిష్యత్తు కాలంలో పదిహేను రోజుల తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చి మా భూములు సర్వే చేసి వాళ్ళ మొత్తం రద్దు చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు భూ అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయకుంటే ఈ ఇష్యూని ఇంతే కాకుండా జిల్లా కలెక్టర్ దగ్గర తీసుకెళ్తాం జిల్లా కలెక్టర్ దగ్గర న్యాయం జరగకుంటే రేపు మార్చి జరిగే అసెంబ్లీ సమావేశంలో ఇదే రైతులతోటి ఇదే దళితులతో మేము ఇక్కడ నుంచే పాదయాత్ర చేసుకుంటా అసెంబ్లీలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేము ఖచ్చితంగా దళితుల పక్షాన బీసీల పక్షాన నిలబడతాం అని చెప్పి రేవంత్ రెడ్డి మాటలు చెప్పి మేము ఖచ్చితంగా గతంలో ఈ కేసీఆర్ ప్రభుత్వం ఈ భూములు లాక్కున్నది మిమ్మల్ని పరిరక్షిస్తాము మేము ఇస్తామని చెప్పారు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ ప్రభు వాళ్ళు కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఖచ్చితంగా మా భూములు మాకు దక్కే వరకు మేము పోరాటం కొనసాగిస్తాం మా పక్షాన్ని ఉంటారా లేదు భూ కబ్జాదారుల పక్షాన్ని ఉంటారా చేర్చుకోవాలని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం కాబట్టి ఈ సమస్య ఇంతతో పరిష్కారం అయితే అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా మీ అందరు కూడా నమస్కారం చేసి ఈ పేదల పక్షన ఈ దళితుల పక్షాన ఈ రోజు మేము పోరాటం చేస్తున్నాం కాబట్టి ఎమ్ గారు మా దగ్గరకు వచ్చి ఖచ్చితంగా మా యొక్క మెమరీలను స్వీకరించాలని చెప్పి కోర్టు తెలుసుకుందాం ఇప్పుడు ఈ ధర్నాను ఉద్దేశించి మా అడ్వకేట్ గారు సంగమేశ్వర్ గారు మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం ఇల్లీగల్గా వేరే వాళ్ళు కదా అమ్మిన వీళ్ళు అమ్మరే సార్ వీళ్ళు మేము చేయలేదు సార్ దళితులు ఎవరు ఒకటి సార్ ఒకటి సార్ నేను చెప్పేది చేద్దాం మేము అదే విషయాన్ని ఇక్కడ అసైన్మెంట్ ల్యాన్లు ఇల్లీగల్గా చేసుకుందామని చెప్పి హైకోర్టు పోయినప్పుడు కోటే కదా సార్ రెమెడీ హైకోర్టుకు పోయినప్పుడు హైకోర్టు ఏం చేసింది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో హైకోర్టుకు పోయింది సార్ మీరు పోయినప్పుడు హైకోర్టు ఏం చేసిందంటే దీనితో స్టేటస్ ఇస్తూ దీనిపైన ఇక నుంచి ఎలాంటి రెవెన్యూ ఎంట్రీ చేయొద్దని చెప్పి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఒక ఏప్రిల్లో ఆర్డర్ చేశాను ఆర్డర్స్ అన్నీ కూడా మీకు పెట్టి నేను తగ్గించాను అయితే దీన్ని మేము బ్లాక్ ధరంలో బ్లాక్ కూడా చేయించాం బ్లాక్ చేయించినాక రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మళ్ళీ పొలాన్ డెవలప్మెంట్ వాళ్ళకు ఆదిత్య హెల్త్ కేర్ వాళ్ళకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేశాం ఈ విషయం పైన కూడా మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో సార్ మేము ఆల్రెడీ ఇంతకుముందు చేసినాము ఎంఆర్ఓ వాళ్ళని ఎంట్రీ చేయొద్దని చెప్పి మళ్ళీ చేసేది అని చెప్పి మళ్ళీ రిటేషన్ రిటేషన్ అప్పుడు ఏం చేసిందంటే రెండు వేల ఇరవై మూడులో దీనిపైన సమగ్రంగా రిపోర్ట్ రాసి పంపండి అని చెప్పి స్థానిక తహసీల్దార్ గారికి కలెక్టర్ గారికి ఆర్డర్ చేస్తాం హైకోర్టు రెండు వేల ఇరవై మూడు రిట్ నెంబరు ఒకటి ఇవన్నీ ఇవన్నీ రిట్లు సార్ మీ కూడా మళ్ళీ ఇస్తాం మేము డబల్ వన్ టూ టూ సిక్స్ ఫైవ్ మూడు ఆరు ఉన్నాయి వీటిపైన ఇచ్చినప్పుడు ఆయన కూడా పట్టించుకోవడం దీనిపైన మేము ప్రజామారిలో ఒక పిటిషన్ పెట్టాం రేవంత్ రెడ్డి గారు చూస్తే అక్కడ పెట్టినా కలెక్టర్ గారికి రాశారు కలెక్టర్ గారికి ఇచ్చాము ఎంఆర్ఓ గారికి పంపించారు ఆ ఎంఆర్ఓ గారు ఎప్పటికీ ట్రాన్స్ఫర్ అయ్యారు మీ పొదవు ఈ విషయంలో రైతులు మీకు సార్లు క్లీన్ నోటీస్ కూడా తెచ్చారు మీరు రిపోర్ట్ ఇచ్చారు కలెక్టర్ గారు కూడా ఈ విషయం గురించి మాట్లాడారు దానిపైన మేమేమంటున్నామంటే దీనిపైన మీరు హైకోర్టుకు జవాబు రాయండి మీకు ఆల్రెడీ ఆర్డర్స్ మీకు ఆర్డర్స్ ఇస్తున్నాం మేము మీకే సుమారావు గారు ప్రస్తుతం దీనికి హైకోర్టు మీకు జవాబు రాయండి ఇది అసైన్మెంట్ లేండా కాదా ఎవరు చేశారు ఏం చేశారు అనేది మీరు మేము ఉన్న రిపోర్ట్ రాయమనిస్తాము మరి అంతే మేము మీకు రిపోర్ట్ రాయమని అంటున్నాం దీంతో పాటు ఇల్లీగల్ గా చేసుకున్నారని చెప్పి అయితే ఆ దొంగల పైన ఎవరైతే కొలా డెవలప్మెంట్ అది అధిక పైన కేసు బుక్ చేసి వీళ్ళకి రెండు న్యాయం చేయమని చెప్పి రెండోసారి ఇస్తున్నాం సార్ దీని మీద ఆల్రెడీ నన్ను అప్రూవ్ చేయాలి అప్రోచ్ అయితే మీ దగ్గర ఉన్న కోర్ట్ ఆర్డర్స్ని మనకు ధరణీల మార్ట్యూల్ ఉంది కోర్టు కేసు ఇంటిమేషన్ మార్ట్యూల్ ఉంది కోర్టు కేసు ఇంటిమేషన్ మార్ట్యూల్ మీరు అప్లై చేసుకుంటారని చెప్పి నేను ఆల్రెడీ మీ ప్రజావానికి రిప్లై కూడా ఇచ్చాను ఈ రోజు వరకు కూడా మొత్తం మూడు సార్లు అప్లై చేసుకున్నారు మూడు సార్లు రాంగ్ అప్లై చేసుకొని వచ్చారు నేను చెప్పాను ఎలా ఎలా అప్లై చేయాలనే విషయాన్ని కూడా సార్ మీరే వచ్చి ఇతనే అప్రోచ్ అయితే కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలలో ఎవరి ఎవరిని మనం బ్లాక్ చేయాలి మనకు హైకోర్టు ఎవరిని నుంచి నాటు ఎలిమినేట్ చేయమన్నదో వాళ్ళ పేరు రాసేసి కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో అప్లై చేసుకొని వస్తే మేము బ్లాకింగ్ చేయడానికి వస్తుందని చెప్పారు టూ టైమ్స్ కూడా టూ టైమ్స్ రాంగ్ మాడ్యూల్ అప్లై చేసుకొని వచ్చారు టూ టైమ్స్ కూడా రిజెక్షన్ చేసి ఎలా అప్లై చేసుకొని రావాలనో మీరు వచ్చారు నా దగ్గర వచ్చారు కదా నేను పేపర్ మీకు రాసి ఇచ్చాను కదా మీ సేవలకు వెళ్ళి అప్లై చేసుకుంటాము కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా చెప్తున్నారు మీరు హైకోర్టు ఆర్డర్స్ని ధరణిలకి వెళ్ళి కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో మీరు అప్లై చేసుకొని వస్తే ఇమ్మీడియట్గా గౌరవ న్యాయస్థానం ఉత్తర్వుల ప్రకారము అట్టి సర్వే నెంబర్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తాయి తర్వాత తర్వాత ఇది ఎప్పుడైతే హైకోర్టు ఆర్డర్స్ వచ్చాయో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అనేవి జరగడం లేదు అన్నీ కూడా ప్రొవిటెడ్ ఫర్ ట్రాన్సాక్షన్లో ఉన్నవి ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటాన్ని ఇమీడియట్గా మా మేడం గారికి నేను రిపోర్ట్ రాసి పంపించేస్తాను ఓకే సార్ దీనిపైన ఓకే సార్ మా పర్పస్ ఏంటంటే మీ అసైన్మెంట్ ల్యాండ్ నాట్ సైలబుల్గా సార్ దీన్ని చేశారు దీనిపైన మీరు హైకోర్టు మీకు మీకు మేము ఇది ధరంగా బ్లాక్ చేసేది అనేది ఒకటే ఇప్పుడు మీకు ఏం చేసింది హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది దీనిపైన రిపోర్ట్ పంపమని చెప్పి మీ తహసీల్దార్ గారికి ఒక ఆర్డర్ ఇచ్చింది దీనిపైన హైకోర్టుకి రిపోర్ట్ పంపమని అడుగుతున్నాం మేము మీరు హైకోర్టు ఈ ఆర్డర్ చూడండి సార్ మీకు హైకోర్టు మీకు దీనిపైన మీరు రిపోర్ట్ రాసి పంపండి అని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఈ ఆర్డర్ను చేయండి రెస్పాండెంట్ త్రీ ఈస్ డైరెక్టర్ నాట్ టు ఎంటర్టైన్ ఎనీ డాక్యుమెంట్ టు బి సబ్మిటెడ్ బై రెస్పాండెంట్ ఫోర్ టూ సెవెన్ ఇన్ రెస్పెక్టర్ సబ్జెక్ట్ రెస్పాండెంట్ త్రీ వచ్చేసరికి మీరు యా నాకు రెస్పాండెంట్ సిక్స్ సెవెన్ ఎవరు కొల్యాండ్ డెవలపర్స్ ఆదిత్య హెల్త్ కేర్ వాళ్ళు నాకు ఏదైనా సేల్ డీడ్ అప్లై చేసుకొని వస్తే నన్ను ఏది కూడా ఎంటర్టైన్ చేయొద్దాను అసలు వీళ్ళది స్టార్ట్ బుక్ కాకుండానే నేను బ్లాక్ చేపిస్తా అంటున్నాను మీరు కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో అప్లై చేస్తే నేను స్లాటే బుక్ కాదు అప్లై చేయాల్సిన బాధ్యత ఎవరిది రంగయ్య గారు రంగయ్య గారు నాకు ఇట్లా పలానా ఉత్తర్వులు ఉన్నాయి హైకోర్టు ఉత్తర్వులు ఉన్నవి అని చెప్పేసి కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో అప్లై చేసుకుని వస్తే బ్లాక్ అయిపోతే అసలు స్లాట్ బుక్ కాదు కదా ఈదే విషయాన్ని 2022 అంతక ముందే పెట్టాం వినండి పెట్టాం పెట్టాंका మళ్ళీ వినండి నాకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది మాట్లాడుతున్నాను అంతకు ముందు అంతక ముందు జరిగినే నేను డిస్కషన్ చేయితి నా నోటీస్కి వచ్చిన తర్వాత మా మేడం గారు పర్సనల్ గా ఇది వెరిఫై చేయమన్నప్పుడు మేము రంగయ్య గారిని పిలిపించాము నాగయ్య గారిని పిలిపించాం ఇంకా చెప్పాలంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఉన్నప్పుడే ఈ ల్యాండ్ రికార్డుల్లో అమకాల్ జరిగింది వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఉన్నప్పుడే అవి కూడా రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ అవి ఫోర్జరీ డాక్యుమెంట్ కాదా అనేది మీరు కోర్టులో ప్రూవ్ చేయాలి ఎనీ డాక్యుమెంట్ అనేది నాకు అడ్వకేట్ గారు అందులో ఆర్డర్ ఏముందంటే నన్ను అది ఒకటి సార్ అనుమతి లేదు వీళ్ళు వీళ్ళ పూర్వీకులు నాగయ్య గారికి ఇచ్చారు నాగయ్య ముగ్గురు పేరు కూడా నాగయ్య మాదిగి నాగయ్య నాగయ్య ఇంకోవే రోడ్డ నాగయ్య ముగ్గురు పేరు కూడా నాగాయలే వీళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను ఎకరాలు ఇచ్చారు వన్ నాట్ టూ బై వన్ లా ఒకరికి పదిహేను ఎకరాలు వన్ నాట్ టూ బై టూ ఒకరికి వన్ నాట్ టూ బై త్రీ లా ఒకరికి వీళ్ళు గత యాభై అరవై ఏళ్ళుగా గద్దలనే ఉన్నారు వ్యవసాయం చేసుకుంటున్నారు ఒక ముప్పై ఏళ్ళ కింద వీళ్ళు ఎలాంటి సంతకాలు పెట్టలే వీళ్ళ వీళ్ళ తండ్రులు పెట్టలే వీళ్ళ తాతలు పెట్టలే పెట్టకుండా పేర్లు మారిపోయినారు పేర్లు మారిపోయిన సంగతి వాళ్ళకు ఒక నాలుగైదు ఏళ్ల కింద తెలుసుకున్నారు తెలుసుకొని ఆ కాగితాలు తీసుకొని వచ్చి హైకోర్టుకు పోయింది హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది అవి ఇది ఇది అసైన్మెంట్ ల్యాండ్ దీనిపైన ఇక్కడ నుంచి ఎలాంటి క్రయ విక్రయాలు చేయొద్దని చెప్పి ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఆర్డర్ ఇచ్చారు దాన్ని వీళ్ళు ధరలను అప్లోడ్ చేశారు బ్లాక్ చేశారు ఇది అసైన్మెంట్ ల్యాండ్ అని ధరల్లో కూడా అప్పటికి అసైన్మెంట్ ల్యాండ్ చూపిస్తుంది అయినాక ఏప్రిల్ నుంచి నవంబర్లో ఏం జరిగిందో మరి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు ఏం చేశారో మాకు తెలియదు అధికారులు నాయకులు కుమ్ముఖయి నవంబర్లో మళ్ళీ ఈ యొక్క కులాన్ కులాన్ డెవలప్మెంట్స్ గారికి ఆదిత్య వాళ్ళకి అనుకున్నాం దీనిపైన విచారణ జరిపించాలని చెప్పి మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మేము హైకోర్టు పోయినాం హైకోర్టు ఏం చేసింది ఈ ఇల్లీగల్ గా పట్ట మార్చిరు కదా మీరు ఎట్లా అని చెప్పి కలెక్టర్కి ఎమ్మార్ఓకో హైకోర్టు ఉత్తర్వు ఇచ్చింది మీరు దీన్ని నేను ఇప్పుడే జవాబు ఇవ్వండి అని ఇప్పటికి కూడా ఆ జవాబు ఇవ్వట్లేదు మేము చెప్పేది ఏంటంటే మీరు హైకోర్టు ఆర్డర్స్ ధికరిస్తున్నారు కలెక్టర్ గారు మరో గారు హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసిరు కాబట్టి వీళ్ళపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి అప్పటి ఎమ్మార్ఓ దేని ఎమ్మార్ఓ ఎవరు రెండు వేల ఇరవై రెండు సార్ చర్యలు తీసుకోవాలి కులాన్ డెవలపర్స్ వాళ్ళు ఆదిత్య హెల్త్ కేర్ మరియు గుప్తా ఉన్నారు ఒక ఆయన వీళ్ళ ముగ్గురు వీళ్ళే కబ్జా చేశారు మొత్తం వీళ్ళు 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 దశరథ గుప్తా మహబూబ్ నగరు ఆ రవికుమార్ మహబూబ్ నగర్ ఆదిత్య హెల్త్ కేర్ బర్కత్పుర కులాన్ డెవలప్మెంట్స్ వాళ్ళు కుత్తాపేట వీళ్ళు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సంస్థ లేదండి వీళ్ళ పేరు మీద నలభై ఐదు ఎకరాలు నేషనల్ హైవేకి మీరు మహబూబ్ నగర్ పోతు ఎవరు ఎమ్ఆర్ఓ గారు చేశారు స్థానిక తహసీల్దార్ గారు చేశారు హైకోర్టు ఆర్డర్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ మన ఏప్రిల్ లో ఆర్డర్ ఇచ్చింది ఈ భూమిక నుంచి చెప్పి వీళ్ళు నవంబర్ లో ఆర్డర్ హైకోర్టు ఆర్డర్ మేము ఇచ్చినాం హైకోర్టు ఆర్డర్ ఉంది ధర లో బ్లాగ్ చేయించినాం తీసేసి కూడా ఈ లోకల్ మన ఎంఆర్ఓ గారు వాళ్ళ పేరు మీద తిరిగి పట్టా చేసారు రెండు వేల నవంబర్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎంఆర్ఓ గారు ఓకేనా రెండు వేల ఏప్రిల్లో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఆర్డర్ వచ్చింది మేము బ్లాక్ చేసినాము ధరణిలో రెండు వేల నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఆ ఎంఆర్ఓ గారు ఇల్లీగల్ చేసింది కాబట్టి ఆ ఎంఆర్ఓ పైన అధికారుల పైన కలెక్టర్ ఆఫీస్ అధికారుల పైన ఎంఆర్ఓ పైన చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పి వేడుకుంటున్నాం ఇది లావునిపడ్డ అసెంబ్లైన్ కాబట్టి వీళ్ళు కాన్సెంట్రేట్ ఇవ్వకుండానే వాళ్ళు చేసేర లేకపోతే వీళ్ళు సంతకాలు ఉన్నది పోనీ కోని హీట్ హీట్ అయింది హీట్ అవుతున్నాయి ఫోన్ హీట్ అయ్యి వచ్చినాయి గ్రామంలోని బూరెడ్డిపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ నూట రెండు పై ఒకటి నూట రెండు బై రెండు నూట రెండు బై మూడు ఈ మూడు సర్వే నెంబర్లో నలభై ఐదు ఎకరాలు మాదిగ నాగయ్య కుంటి నాగయ్య వీళ్లకు ప్రభుత్వము గత డెబ్బై సంవత్సరాల కిందనే అసైన్మెంట్ దళితులకు నలభై ఐదు ఎకరాల భూమి అసైన్మెంట్ కింద దళితులకు ఇచ్చింది భూరెడ్డిపల్లి మాది కుటుంబాలకు ఇచ్చింది దాంట్లో యాభై కుటుంబాలు ఉంటాయి దాదాపుగా దీంట్లో కొంతమంది అక్రమంగా రెండు ఒక దాదాపు ముప్పై సంవత్సరాల కింద ఇల్లీగల్గా పట్టా మార్పిడి చేసుకున్నారు ఇదే విషయం పైన దళితులు అందరూ కలిసి హైకోర్టుకెళ్లారు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో హైకోర్టుకు వెళ్ళారు హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారము ఇక మీదట ఈ భూమి ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పి హైకోర్టు ఆర్డర్ చేసింది ఈ ఆర్డర్ను ధిక్కరించి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అంటే ఏప్రిల్లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది రెండు వేల మళ్ళీ హైకోర్టు ఆర్డర్ను వీళ్ళు ధరల్లో బ్లాక్ చేయించారు ఈ భూమి ఇక్కడ నుంచి అమ్మొద్దని చెప్పి ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చారు కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చారు అయినా కూడా నవంబర్లో మళ్ళీ కులాన్ వాళ్ళకు కులాన్ సురేందర్ రెడ్డికి మరియు ఆదిత్య హెల్త్ కేర్ వాళ్ళకి ఒక రియల్ ఎస్టేట్ సంస్థలకు ఇది అసైన్మెంట్ భూమి ఎంఆర్ఓ గారు అక్రమంగా ఇల్లీగల్గా పట్టా చేశారు ఇదే విషయం పైన దళితులు గత మూడు నెలల కింద రేవంత్ రెడ్డి సర్కారుకు ప్రజావారిలో పిటిషన్ పెట్టిరు అక్కడి నుంచి మళ్ళీ రెండు నెలల కింద కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టిరు మళ్ళీ ఎంఆర్ఓ గారికి కూడా పిటిషన్ పెట్టిరు రేవంత్ రెడ్డి గారు కట్టిరు కలెక్టర్ గారికి కెట్టారు మరియు ఎంఆర్ఓ గారికి పెట్టిరు గత ముప్పై ఏళ్ళుగా వీళ్ళు దళిత భూమి అన్యాక్రాంతమైనటువంటి అసైన్మెంట్ భూమి కోసం వీళ్ళు పోరాటం చేస్తుంటే ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వము ఇంకా ఎందుకు స్పందించట్లేదు మాకు అర్థం కావట్లేదు హైకోర్టు ఆర్డర్ ధిక్కరించే రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి ఈ యొక్క కులాన్ రవీందర్ సురేందర్ రెడ్డి మరియు ఆదిత్య ఎత్తికేర్ వాళ్ళను చట్ట ప్రకారం కాకుండా ఇల్లీగల్ గా పట్టా మార్పిడి చేసుకున్నారు కాబట్టి వాళ్ళని ఎంబడే అరెస్ట్ చేయాలి వీళ్ళకు బాధితులకు తిరిగి ఆ నలభై ఐదు ఎకరాల అసైన్మెంట్ భూమి తిరిగి వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మేము ఈరోజు ఇక్కడ రైతుల తరఫున మేము ఇందరం కూడా మన గెలవన్న గారు వినోదన్న గారు అన్న గోవింద్ తమ్ముడు అందరూ కలిసి ఈరోజు వచ్చినాం ఈరోజు ఒకవేళ పరిష్కారం కాకపోతే ఈ పదిహేను రోజుల్లో పరిష్కారం కాకపోతే వచ్చే పదిహేను రోజుల్లో కలెక్టర్ ఆఫీస్ ముద్దలా ఈ రైతులు ఉద్యమం చేస్తారు అక్కడ పరిష్కారం కాకపోతే ఏందనేది అందరం కలిసి మాట్లాడుకొని మేము నిర్ణయం తీసుకుంటాం కాబట్టి మీడియా మిత్రులకు తెలియజేసి ఏంటంటే ఈ అసైన్డ్ భూములు ప్రభుత్వం ఇచ్చింది పంట భూమి అమ్ముద్దు అని మళ్ళీ మన ప్రభుత్వమే అమ్మిందని అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఇంకా కూడా పట్టించుకోకపోవడం అంటే గవర్నమెంట్ కే నేను రేవంత్ రెడ్డి గారి సర్కార్కి ఒకటే చెప్తా ఉన్నా మీరు అసైన్ భూమిని కాపాడుతామని చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు ప్రభుత్వ భూములు కాపాడతామని అధికారంలోకి వచ్చిర్రు మీరు దళితులకు భూములు ఇస్తామని అధికారంలోకి వచ్చిర్రు మరి ఇదే దళితులకు అన్యాయం జరిగిందని చెప్పి మీకు పిటిషన్ల మీద పిటిషన్లు పెడితే ఇంతవరకు కూడా స్పందించట్లేదు కాబట్టి స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అలాగే బట్టి విక్రమార్క గారు ఈ విషయం పైన స్పందించి మీరు కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చి ఈ దళితులకు తిరిగి భూమి దక్కేలా చేయాలని చెప్పి ఆల్ ఇండియా సమతా పార్టీ అధ్యక్షుడిగా తనక సంగమేశ్వర్ గారు నేను మీడియాకు తెలియజేస్తున్నాను జై